హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా సాఫ్ట్గా ఉండే టేస్టీగా ఉండే ఒక dosa recipe ని చూద్దామండి. ఈ dosa పిండిలో మినప్పప్పుని అస్సలు తీసుకోమండి. మినప్పప్పుకు బదులు పల్లీలను తీసుకుంటాము. dosa టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీగా ఉండే స్పాంజీలా ఉండే dosa కోసమని దోశల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ dosa పిండి కోసమని ఒక గిన్నెలో ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి అదే కప్పుతో అరకప్పు వరకు పల్లీలని వేసుకోండి. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. బియ్యం, పల్లీలు, అటుకుల్ని కొలుచుకోవడానికి ఒక గ్లాసును కానీ గిన్నెను కానీ సెట్ చేసుకోండి. ఈ పప్పులు, బియ్యం, అటుకుల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ నీళ్ళను పోసుకొని ఈ బియ్యం పల్లీలని ఒక 4 గంటల సేపు నానపెట్టండి. బియ్యం పల్లీలని 4 గంటల సేపు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసి తగినన్ని వాటర్ పోసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేయండి. పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత పిండి పైన ఈ విధంగా నురగలాగా రావాలి. పిండి కూడా చాలా మెత్తగా ఉండాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఈ పిండిని గరిటెతో ఒక నిమిషం బాగా కలుపుకొని పిండి పైన మూత పెట్టేసి రూమ్ టెంపరేచర్లో 8 గంటలు లేదా ఒక ఫుల్ నైట్ పులియనివ్వాలి. నేనైతే పిండిని ముందు రోజు నైట్ గ్రైండ్ చేసుకొని ఉదయాన్నే చూపిస్తున్నాను చూడండి. పిండి చూసారా, చక్కగా పులిసింది. ఇలా అయితేనే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని గరిటెతో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ పిండిని గరిటె జారుడుగా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా కొంచెం పలచగానే ఉండాలి. మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశల్ని వేసుకోవడం కోసం స్టవ్ పైన దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని 2 గరిటెల వరకు వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. దోశని బాగా పలచగా స్ప్రెడ్ చేయకుండా సెట్ దోశలాగా స్ప్రెడ్ చేసి dosa వేసిన వెంటనే ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశని కాల్చుకోవాలి. ఈ dosa పైన నూనె కానీ నెయ్యి కానీ వేయాల్సిన అవసరం లేదండి.
పల్లీలు వేసుకున్నాం కదా, dosa పైన నూనె వేయకపోయినా దోశలు చాలా బాగా వస్తాయి. dosa వేసిన తర్వాత dosa పైన ఇలా హోల్స్ వస్తే dosa చాలా పర్ఫెక్ట్గా స్పాంజీలాగా ఉన్నట్లండి. dosa ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా దోశని ఒక నిమిషం కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. ఒకవేళ మీకు పిండి కనుక మిగిలినట్లయితే వెంటనే ఈ దోశల పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. రెండవ రోజు ఉదయాన్నే దోశల్ని వేసుకోవచ్చు. ఈ పిండి వేసుకునేటప్పుడు మనం పల్లీలను వేసుకున్నాం కాబట్టి పిండి ఎక్కువసేపు నిల్వ ఉండదండి. పిండి ఒక్కరోజే నిల్వ ఉంటుందండి. ఇలా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకొని నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈ దోశలోకి అల్లం చట్నీ, టమాటో చట్నీ, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. ఈ దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దోశల్ని వేసుకునేటప్పుడు ఎక్కడ చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేసుకోలేదండి. దోశల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.